ఇక డీటెయిల్స్ చూస్తే కిమ్స్ సన్షైన్ ఆసుపత్రి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. Cancer screening, ECG, ultrasound, endoscopy, వివిధ రక్త పరీక్షలు నిర్వహించారు. KIMS Sunshine doctor Vimalakar Reddy, doctor Dinesh, doctor Gaurav, doctor Raju ఆధ్వర్యంలో ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. మేడ్చల్ జిల్లా అల్వాల్లో నిర్వహించిన వైద్య శిబిరంలో పాల్గొనేందుకు భారీగా ప్రజలు తరలివచ్చారు. ఇక బీపీ, షుగర్ టెస్టులు, వివిధ టెస్టులను కూడా చేయించుకున్నారు.
నమస్కారం అండి. ఈరోజు కిమ్స్ సన్షైన్ ఆధ్వర్యంలో డాక్టర్ విమలాకర్ రెడ్డి గారి టీమ్ విమలాకర్ ఫౌండేషన్ తరఫున ఈ ఫ్రీ క్యాంప్ జిఐ సర్జరీ అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించిన క్యాన్సర్ ప్రోగ్రామ్, అంటే అన్ని రకాల బ్లడ్ టెస్టులు, అంటే 16 నుంచి 17 రకాలు, దాంట్లో 12 రకాల బ్లడ్ టెస్టులు, endoscopy, ultrasound scan along with ECG and 2D ఇవన్నీ ఫ్రీగా చేయడం జరుగుతుంది. చేసిన తర్వాత మళ్ళీ డాక్టర్ కన్సల్టేషన్, అంటే అవన్నీ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత మళ్ళీ డాక్టర్ ఆ రిపోర్ట్స్ అన్నీ చూసి వాళ్ళకి ఏమన్నా అడ్వైస్ కావాలంటే అడ్వైస్ చేయటం, ట్రీట్మెంట్ కూడా దాంట్లో మెన్షన్ చేయడం కూడా జరుగుతుంది అనమాట. ఇవన్నీ టెస్టులన్నీ మొత్తం ఉచితంగా చేయబడుతుందండి. ఈ క్యాన్సర్
ఏరియాలో బాలాజీ టెంపుల్ ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేశారు కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు.
17 इसलिए बोला मैं थोड़ा इंटेंशन दिया था, I can
చాలా సిస్టమేటిక్గా చేశారు, చాలా బాగా చేశారు. రిజిస్ట్రేషన్ నుంచి బ్లడ్ టెస్ట్ నుంచి హైట్, వెయిట్, ఏ టెస్ట్ అయినా చాలా సిస్టమేటిక్గా ఉంది. రిపోర్ట్స్ కూడా పర్ఫెక్ట్గా అందరు ఫోన్ నెంబర్ తీసుకొని వాట్సాప్కి రిపోర్ట్స్ పంపిస్తానని చెప్పారు, పంపిస్తారు తప్పకుండా. ఈవినింగ్ కావాలంటే ఎవరికి కావాలంటే కాపీ కూడా ఇక్కడ వచ్చి తీసుకొచ్చి చెప్పారు. Really good team of doctors, చాలా పేషెంట్స్, ఇంకా మేనేజ్మెంట్ కూడా చాలా కోఆపరేట్ చేసి వాళ్ళతోటి ఉంటున్నారు. పొద్దు నుంచి మేనేజ్మెంట్ కమిటీ వాళ్ళు కూడా డాక్టర్స్ తోటి ఉండి, డాక్టర్స్ అందరూ హైలీ వెల్ క్వాలిఫైడ్ అండ్ చాలా పేషెన్స్, అంత బాగా ఎంతమంది వచ్చారో అందరినీ చాలా బాగా ప్రశ్న అడిగి మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, ఏ ప్రాబ్లం ఉంది, చాలా డీటెయిల్గా. And their interaction is very good. They are
Other all the blood tests, ECG, ECOD, everything has been done, organized by these people, and lot of people have come here. They're taking the camp is still on. Everybody is taking all the tests, and it's a very good opportunity. And thank you so much for coming, all the team, all the doctors, team members, and people who have organized here. It's a very great job, and it's a very good cause. I am very happy about this, and have to extend this to my other temples, which I am also chairman. I am going to introduce these people to come to there and do the screening also. That's in Jillalguda, Karman Ghat and all it will be here. So it's a really great opportunity to be here, and thank you so much. Thank you for all the people who have come here and they've taken.